మేమైతే lambasing view పాయింట్కి వెళ్ళి అక్కడి నుంచి నడిచి వస్తుంటే ఇల్లులు అయితే ఉంటాయి కదా, అందులోకి అయితే రావడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి వస్తూ ఒక ఇంటి దగ్గర అయితే మేము ఆగాం. మేము ఆగితే ఒక పెద్ద ఆయన అయితే ఉన్నాడు. ఆ పెద్ద ఆయన అయితే మేము మీ ఇల్లు చూడొచ్చా అన్నాము. సరే అన్నాడు.
ఇప్పుడు మనం అయితే గిరిజనుల ఇంట్లోకి అయితే మనం అయితే వెళ్తున్నాము. దాన్ని home tour అయితే చేద్దాం గిరిజనులది. చూడండి,
చూడు చూడు.
ఇక్కడ కరెంటు ఉంటుందా? 24 గంటలు ఉంటుందా కరెంటు?
ఉంటుంది బాబు, ఉంటుంది ఉంటుంది, ఎప్పటికి ఉంటుంది.
బాగుంది ఇల్లు. ఎంత చల్లగా ఉందో ఇల్లు లోపల. ఇక్కడ ఫోన్ సిగ్నల్స్ కూడా లాగుతాయా?
అవుతాయి అవుతాయి.
భలేగా ఉంది ఇల్లు.
అలా మూలకెళ్ళు.
ఇవన్నీ పాతయా? ఇవన్నీ పాత సామాన్లా? అదే
అదే ఇంకా పంట సామాన్ ఇది అప్పటి నుంచి ఇంకా మన తాత తండ్రులు సంపాదించిన సామాన్ ఇది.
ఆహా, సామాన్లు ఇయ్యి.
అది
పట్టుకోనా?
పట్టుకో పట్టుకో.
చాలా బరువు ఉంది మాయా. ఇవి చూడు, చాలా బరువు ఉంది ఇది.
బరువు ఉంటుంది బాబు.
చూడు ఒకసారి ఎంత బరువు ఉందో.
బరువుగా ఉందా?
బిందెలు కూడా అది ఇది బిందెలు కూడా పట్టవు.
ఏది బిందెలు?
చూసారు ఏదో చూడు జాగ్రత్త.
అది
బా బిందెలు కూడా బాగానే ఉన్నాయి, చాలా స్ట్రాంగ్ ఉన్నాయి మాయా.
ఉమ్.
బా ఈ ఎన్ని సంవత్సరాలు ఉంటుంది బాబా?
అది బిందెలు అది అప్పుడు ఇంకా తునిలో
ఇవి తునిలో కొన్నారా?
అది కొనుక్కుంటాం అన్నమాట.
కొనుక్కొని వచ్చారా?
అలా ఎక్కడ అంటే అక్కడ గుడి దగ్గర వెళ్ళి అక్కడ వెళ్ళి ఇంకా తునికి వచ్చి కొనుక్కున్నాడు అది ఆ బిందెలు.
అదే ఇప్పుడు మరి రాత్రిపూట చలి వేస్తుంది కదా మీకు,
అది రాత్రిపూట చలివే బాబు ఇంకా.
ఎలా పడుకుంటారు మరి ఆ చలిలో?
అలాగే ఇంకా దుప్పట్లు చాలా దుప్పట్లు ఉంటుంది కదా, రగ్గులు, అది రగ్గులు పడుకుంటాం అన్నమాట.
రగ్గులు వేసుకొని మొత్తాన్ని పడుకుంటారు.
అది
అదేలే అదేలే. వేడి నీళ్ళు కాసుకుంటున్నావా?
అంతే బాబు.
వేడి నీళ్ళ?
వేడి నీళ్ళు
ఇవేంటి
అది అది ఇంకా సోలు సామాలు దంచుకోవడానికి, దంచుకొని ఇంకా తినడమే.
ఇవేంటి? దంచుకుంటారు ఇందులోని.
అది కాఫీ కాఫీ గింజలు అది అది అదే
ఏది ఇదా? ఇది కాఫీ గింజలు. ఇది ఈ బస్తా, బస్తా కాఫీ గింజలు బస్తా ఇది.
ఇది బస్ అది అన్నీవే కాఫీ గింజలే. ఎండ అది ఎండ వేసి సావుకారులు వస్తారు.
ఇవి మరి సావుకారులు వస్తారా?
నర్సీపట్నం సావుకారులు వచ్చి ఇంకా కిలో 150 కిలో తీసుకుంటారన్నమాట.
కిలో 150 తీసుకుంటారు.
అది
ఇవి వాళ్ళు తయారు చేసుకుంటారు పట్టుకెళ్ళి?
వాళ్ళు మిల్లుకి తయారు చేసుకో పప్పు చేసుకుంటారన్నమాట.
ఆహా. మీరు వాళ్ళు బయటకు అమ్ముతారా?
బయటికి అమ్ముకోవడమే.
ఆహా. అలా కాదు, ఇప్పుడు నేను వచ్చాను, నాకు కావాలంటే పట్టుకెళ్ళొచ్చు, ఇవి డబ్బులు ఇచ్చేసి పట్టుకెళ్ళొచ్చా నేను? అలాగ ఒప్పుకోరా?
అలాగే అదే సౌకర్యాలే ఇంకా.
ఇప్పుడు నాకు ఈ బస్తా కావాలి. వాళ్ళు చెప్తున్నాను, ఇప్పుడు నాకు ఈ బస్తా కావాలి కదా, ఈ బస్తా నేను కొనుక్కొని పట్టుకెళ్ళొచ్చు ఇప్పుడు నీ దగ్గర నుంచి డబ్బులు ఇచ్చేసి.
అవును అవును, డబ్బులు ఇచ్చి కొనుక్కోవచ్చు.
అదే అదే అంటున్నా, అలాగే అమ్ముతారు కదా.
అది అది అలాగే.
ఆ, పోన్లే. ఏం పేరు?
పాంగి సన్నసరావు, సన్నసరావు, పి సన్నసరావు.
ఏ సన్నాసరావు. పి సన్నాసరావు.
అది
అదేలే. ఇక్కడ కరెంట్ ఎప్పుడు ఉంటానే ఉంటుంది ఇక్కడ.
ఎప్పటికీ ఉంటుంది బాబు.
ఆహా.
అది కిందికి ఇంకా కిందికి లాగిపోతేనే ఇంకా రాదు.
ఆ. ఆ. అదేలే. కోళ్ళు
కోడిని కూడా అమ్మేస్తారు పెద్ద కోడిని కూడా అమ్మేస్తారు.
ఆ. ఇది ఎవరిది? కొండ కోడి అది మామూలు కూడా?
మామూలుగా నాటుకోడి అది
నాటుకోడి. ఎంత ఉంటుంది అది కోడి?
ఏదో ఇంకా ఎంత ఉంటుందని చెప్పలేము. అది చిన్న చిన్న ఉన్నది.
ఆ, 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 ఆ.
పెద్ద పుంజు అంటే 15, 16, ఇప్పుడు 2000 దాకా ఉంటుందండి.
అదేలే. ఆహా. ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇది కట్టి ఇల్లు?
అబ్బా, చాలా రోజులు అవుతున్నది బాబు.
ఆ. నీ చిన్నప్పుడు కట్టారా?
మా చిన్న మేము ఇక్కడే పుట్టిన వాళ్ళు, పుట్టి పెరిగి తాంతుంది.
ఆ.
మా తాత తండ్రులు ఇంకా ముందే చనిపోయారు.
ఆ. అదే అదే.
అంతే.
ఎంతమంది ఉంటున్నారు ఇంట్లో? ఎవరెవరు ఉంటారు?
ఇక్కడ ఇంకా మేము ఒక్కొక్క ఇంటికి ఐదేసుగురు ఆరేసుగురు పనికి వెళ్ళిపోయినారు.
ఆహా. మరి ఏరు మిగతా వాళ్ళు పనికి వెళ్ళిపోయారా?
కాఫీ గింజలు ఏరడానికి, కొయ్యడానికి.
ఆ. ఆహా. ఎక్కడ ఏరుతారు కాఫీ గింజలు?
అది మా తోట, అది తోట, అది మాది.
ఆహా, అక్కడ ఉంటుందా తోట?
అది లోపలే ఉంటుంది అన్నమాట.
ఆ. అదే అదేలే.
అది జోన ఉంటేనే తోట పడుతుంది, జొన్న లేకపోతే ఇంకా అవ్వదు.
ఇంక లేదు.
లేదు.
ఆహా. ఇప్పుడు మంచినీళ్ళు అక్కడ పట్టుకుని తెచ్చుకుంటారా?
మంచినీరు కింద నుంచి ముందు కింద నుంచి మోసుకొని వచ్చేటవాళ్ళు.
కింద నుంచి మోసుకుని తెచ్చుకుంటారా? ఆ, ఆ, ఆ.
మీదట వాళ్ళు వచ్చేటవాళ్ళు దోంతో 3, 4 బిందెలు తెచ్చేటవాళ్ళు.
ఆ, నాలుగేసి బిందేసి తెచ్చుకునేవారు. ఆ, ఆ.
ఫోటోలు కూడా ఉంటుంది, మీరే తీసుకొని పోయి ఉన్నారు.
ఆ. అదే అదేలే. ఆ.
కరెంటు తోని ఇంకా పైపులతోని ఇంకా అక్కడ కొలి పెట్టి ఇంకా అది అది ఇక్కడికి వస్తాను అదనమాట.
ఆ. ఉమ్. కొని పెట్టి తీసుకొస్తున్నారు నీళ్ళు ఇక్కడికి. ఉమ్. ఆ.
కరెంటు ఉంటే వస్తుంది, కరెంటు లేకపోతే రాదు, ఇంకా లేదు.
ఆ. లేదు ఇంకా. ఆ. అదే.
కిందికి ఊటకే వెళ్ళాలి కిందికి.
ఆ. ఆ.
అది కింది నుంచి అలాగే కొండ చూపులకి మీరు వస్తా అంతే, మీకే అందుకు చూస్తా అంతే.
ఆ, అంతే. ఆ.
మేము చిన్నప్పుడు ఉన్నప్పుడు అంటే అసలు మనిషి ఎవ్వరు లేరు ఇక్కడ.
ఆ. ఇప్పుడిప్పుడే వస్తున్నారు జనాలు.
అలాగా ఊరికి ఇంకా ఇసుకలు పెట్టారు.
ఆ.
ఇసుకలు పెట్టి నుంచి మాటలు ఎప్పుడు పిల్లలకి పక్క మోసి మోసి ఆడించి ఇంకా ఆటలు ఆడించి అలాగే వాడు తీసి కింది వాళ్ళు మీరు దాన్ని పొట్టలు చూసి ఎక్కి వస్తా అంటారు
ఆ. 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 ఆ.
అదే అదే. ఇలాగ వీడియోలు అవి తీసి ఫోటోలు నెట్లో పెడుతుంటే చూడటానికి వస్తున్నారు.
వీడియో లాగా పెడతా వస్తున్నారు.
అదే అదే. సరే అయితే.
ఓకే.
ఓకే.